ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం చెప్పుకోబోయే ఉపాయం చాలా అద్భుతమైన ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు చేసే పనుల్లో ఆటంకాలు తొలగిపోయి సఫలత లభిస్తుంది. అంటే చేసే పనులు విజయం చేకూరుతుంది ఈ ఉపాయం చేయడం వల్ల. అలాగే ఈ ఉపాయం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఈ ఉపాయం వల్ల మనం కష్టపడి పనిచేస్తుంటాం, కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాదు. దీనివల్ల ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవుతాయి. ఇలా ఎందుకు జరుగుతుందంటే నరఘోష జనఘోష వల్ల జరుగుతూ ఉంటాయి. మన జాతకంలో గ్రహాల అనుకూలత సరిగా లేకపోయినా మనం చేసే పనుల్లో సఫలత అనేది రాదు, అంటే విజయం సాధించలేం. జనఘోష నరఘోష తగ్గి గ్రహాల అనుకూలత సరిగా ఉండి మనం అనుకున్న పనులు నెరవేరాలంటే ఈ ఉపాయాన్ని చేసి చూడండి. మిత్రులారా, మీకు ఈ ఉపాయం చాలా చిన్నది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో వివరిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. తక్కువ ఖర్చుతో మనం చేసుకోగలిగే ఉపాయాన్ని మీకు చెప్పడానికి నేను నా ప్రయత్నం అంతాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది మిత్రులు కామెంట్స్లో రకరకాల సమస్యలు అడుగుతూ ఉన్నారు. సంతానం పాయింట్ ఆఫ్ పుత్ర సంతానం కావాలని, వ్యాపార అభివృద్ధి పాయింట్ ఆఫ్ వ్యూలోను, ఇచ్చిన ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం కోసం, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలాంటి సమస్యల గురించి రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు. నేను చాలా వీడియోస్లో వీటి గురించి ఉపాయాలు చెప్పడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు చేసుకోగలిగే ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. ఇంకొకటి మిత్రులారా, ఇలాంటి ఉపాయాలు నమ్మి చేసుకుంటే తప్ప నమ్మకం లేకపోతే ఈ ఉపాయాలు చేయమాకండి, ఫలితాలు రావు. ఇవి ఒకే రోజు, రెండు రోజుల్లో, మూడు రోజుల్లో ఫలితాలు వస్తాయా అంటే కష్టం. ఇవి కొంత టైం తీసుకుంటాయి. నేచర్ ఎనర్జీ అనేది మనకి సహాయం చేసినప్పుడు మాత్రమే మనకి జాతకంలో అనుకూలత, గ్రహాల అనుకూలత, దైవానుకూలత కూడా కలుగుతుంది. అలాగే చాలామంది మిత్రులు ఈ మధ్యకాలంలో నాకు చెప్పింది ఏంటంటే, మేము చాలా చేస్తున్నామండి, మాకు ఫలితాలు రావడం లేదండి. మేము నిత్యం పూజ చేస్తున్నామండి, అయినా ఫలితం రావడం లేదండి. మేము ఆ దేవుడి దగ్గరికి వెళ్ళామండి, ఈ ఇది చేసామండి, అది చేసామని చెప్తున్నారు. చేసినా మాకు ఫలితాలు రావడం లేదు అంటే మీకు మనసులో సరైన సంకల్ప స్థితి లేదని అర్థం. అంటే మీరు ఏ భగవంతుని ఆరాధిస్తున్నారు? ఎవరో చెప్పారని ఆరాధిస్తున్నారా? మీకు కులదైవం కానీ ఇష్టదైవం కానీ నిత్యం స్మరణలో ఉండగలిగితే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ మీ సమస్యలకు సమాధానం దొరికేస్తుంది. మీ సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు కనిపిస్తాయి. ఆ ఒక పర్సెంటే మనం మన నిర్ణయం.
అది కరెక్ట్గా ఉండాలి అంటే మన ముందు ప్రతిరోజు కూడా నిత్యం ఎలాంటి స్థితిలో ఉన్నా భగవద్నామస్మరణలో ఉండాలి. అలా చేస్తూ ఉంటే ఇలాంటి ఉపాయాలన్నీ కూడా మీకు అనుకూలత ఏర్పడి త్వరగా ఫలితాలు వస్తాయి. ఇప్పుడు మనం ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ ఉపాయం రెండు విధాలుగా ఉంటుంది. ఈ రెండు విధాలను మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయం కావాల్సింది ఒక మీటర్ పావు మలదారం, నల్లటి దారం, తాడు, దారం అనండి, తాడండి. అలాగే ఈ దీనికి ఇంట్లో వాడే మనం బట్టలు కుడతాం కదా, ఆ దారం కాదు, మలక కట్టుకునే దారం, సిల్క్ది కానీ కాటన్ది కానీ పర్వాలేదు. నలుపు కలర్ అనేది ఇతరుల యొక్క చెడు దృష్టి మన మీద పడకుండా కాపాడుతుంది. అలాగే మన చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా కూడా నల్లటి బొట్టు పెడుతూ ఉంటాం. అలాగే పెళ్ళిళ్ళలో పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురికి కూడా దిష్టి తగలకుండా మనం బొట్టు పెడుతూ ఉంటాం. బొగ్గను చొక్కగా పెడుతుంటాం కదా. అంటే నలుపు కలరు చాలా అద్భుతమైన శక్తి కలిగిందని అర్థం. మన పూర్వీకులు మనకి చాలా అద్భుతమైన విషయాలు నేచర్లో ఉండే శక్తుల గురించి తెలియజేశారు. కాలక్రమేణా కాలక్రమేణా ఇవన్నీ కూడా మనం వదిలేస్తున్నాం బిజీ జీవితం వల్ల. ఈ ఉపాయం ఎప్పుడు చేయాలంటే శనివారం కానీ మంగళవారం కానీ చేయాలి. ఏదైనా ఒక శనివారం నాడు మంగళవారం నాడు కానీ ఒక మీటర్ పొడవు మీటర్ పావు పొడవు ఉన్న దారం తీసుకోండి. ఇలాంటి మలతాడు తీసుకోండి, మలదారం తీసుకోండి. మీ దగ్గరలో ఉన్న శనీశ్వర ఆలయానికి వెళ్ళండి, లేకపోతే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. శనీశ్వర ఆలయమైనా పర్వాలేదు, ఆంజనేయ స్వామి గుడి అయినా పర్వాలేదు. వెళ్ళిన తర్వాత స్వామివారి దగ్గరికి మీరు నువ్వుల నూనె కానీ లేదంటే ఆవ నూనె కానీ తీసుకువెళ్ళండి దారంతో పాటు. అక్కడ స్వామివారి దగ్గర దీపారాధన చేయండి, టెంపుల్లో దీపారాధన చేయండి. చేసిన తర్వాత ఈ దారాన్ని జాగ్రత్తగా వినండి. ఈ దారాన్ని దీపం వెలిగించిన తర్వాత మీకు మీ మనసులో ఏదైతే సమస్య ఉందో, బాగా ఇబ్బంది పెడుతున్న సమస్య, ఆ సమస్య చెప్పుకొని ఒక ముడి వేయండి. నేను చూపిస్తాను మీకు. మళ్ళీ మనకు అనుమానాలు చాలా ఎక్కువ కదా. ఇలా ముడి వేయండి, ఒక ముడి వేయండి. ఇలా మీకు ఏడు సమస్యలు చెప్పుకోవాలి. మీకు ఆర్థికమైన సమస్య, జాతక దోష సమస్య, ఉద్యోగం రావడం లేదని ఒక సమస్య, భార్యాభర్తల మధ్య గొడవల సమస్య, ఇలా ఏడు సమస్యలు చెప్పుకుంటూ ఏడు ముడులు దూరం దూరంగా వేయండి. అంటే మరీ దగ్గరగా కాకుండా కాస్త దూరంగా వేయండి. ఇలా నేను రెండు ముళ్ళు వేసి చూపిస్తున్నాను, ఏడు ముళ్ళు వేసుకోండి. వేసిన తర్వాత స్వామివారి ముందు పెట్టండి. ఆంజనేయ స్వామి ముందైనా పర్వాలేదు, శనీశ్వరుడు దేవాలయంలో శనీశ్వరుడు ముందైనా పర్వాలేదు. కానీ ఈ ఏడు ముడులు మాత్రం కంపల్సరీ వేయాలి. మీకు ఇంపార్టెంట్ సమస్యలు కంపల్సరీ చెప్పుకోవాలి.
ఈ ముడులు వేసిన తర్వాత ఈ దారాన్ని స్వామివారి ముందు పెట్టండి. ఇలా పెట్టండి. పెట్టి స్వామివారికి మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. స్వామి, నేను ఇలాంటి సమస్యలతో ఏదే ఏదైతే సమస్యలు మీరు ఏడు చెప్పుకున్నారో ఆ సమస్యలు స్వామివారికి చెప్పండి. ఆ తర్వాత దేవాలయంలో స్వామివారిని మనసులో తలుచుకోండి. తలుచుకొని ఆ దీపం వెలిగించారు కదా, ఆ దీపం వెలిగించిన నూనె నుంచి ఒక అలా చేతితో ఈ ఉంగరపు వేలితో ఆ నూనె ఇలా టచ్ చేసి ఈ దారానికి ఇలా పెట్టండి, బొట్టులా పెట్టండి. పెట్టి ఈ దారం తీసుకొని మీ ఇంటికి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలా, చేతులు కడుక్కోవాలా అని అనుమానం రావచ్చు. ఏమీ కడుక్కోవాల్సిన అవసరం లేదు. భయం ఉంటే కడుక్కోండి. ఎలాంటి దీంట్లో అలాంటి ఇబ్బందులు ఏమీ లేవు. ఇది మంగళవారం కానీ శనివారం కానీ చేయాల్సిన, ఉదయం పూట చేయాల్సింది. అలాగే మీకు ఉదయం వీలు కాకపోతే సాయంత్రం పూట కూడా చేయవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఉదయం వీలు కాకపోతే సాయంత్రం పూట కూడా చేయవచ్చు ఈ ఉపాయాన్ని. సూర్యోదయానికి ముందు చేయాలా, సూర్యోదయం తర్వాత చేయాలంటే మీరు ఉదయం ఆరు దగ్గర నుంచి పది గంటల లోపు, సాయంత్రం ఐదు గంటల దగ్గర నుంచి ఎనిమిది గంటల లోపు ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదు. ఆంజనేయ స్వామి గుడిలో కానీ, శనీశ్వరుడు అంటే మనకి నవగ్రహ దేవాలయాల్లో శనీశ్వరుడు ఉంటారు కదా, అక్కడైనా కానీ మీకు ఏది అందుబాటులో ఉంటుంది. మిగతా దేవాలయాలకు వెళ్ళవచ్చా అని అనుమానం రావచ్చు. మిగతా దేవాలయాలు కాదు, ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ నవగ్రహ దేవాలయాలు ఉన్న శనీశ్వరుడు దేవాలయం కానీ ఇది చెయ్యాలి. వెళ్ళాము, మన కోరిక చెప్పుకున్నాము, ముడులు వేసాము, అక్కడ దీపం దీపం వెలిగించాం కదా, ఆ దీపంలో ఉన్న నూనెతో బొట్టు పెట్టాము, మనము కోరిక చెప్పుకున్నాము, దారం తీసుకున్నాము, వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసాం. తర్వాత ఏం చేయాలి? ఈ తాడు తీసుకొచ్చాం కదా, మీ పూజా మందిరంలో పెట్టుకోండి చక్కగా. పూజా మందిరంలో మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ పూజా మందిరంలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మంగళవారం నాడు చేస్తే బుధవారం ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఈ దారాన్ని మంగళవారం అయితే బుధవారం ఉదయం, శనివారం అయితే ఆదివారం నాడు ఉదయం ఎవరైతే ఈ సంకల్పం చెప్పుకొని చేశారో వారు వారి కుడి కాలికి ఈ దారాన్ని ఏడు ముడులు వేసాం కదా, ఆ ఏడు ముడులు ముక్కను తీసుకోండి. చక్కగా ముక్కను తీసుకోండి. ఇంతవరకు వేసారనుకోండి, మీ కాలికి పట్టేంత సైజు మొక్కను తీసుకోండి. ఇది కాలికి కట్టుకోండి, కుడి కాలికి కట్టుకోండి. మనకు అనుమానం వస్తుంది, ఏమండి మేము కాకుండా మా పిల్లల కోసం తల్లిదండ్రులు చేయవచ్చా ఈ ఉపాయాన్ని అని అనుమానం రావచ్చు. ఇది సంకల్పం చెప్పుకొని తల్లిదండ్రులు కూడా పిల్లల కోసం చేయవచ్చు. విదేశాల్లో పిల్లలు ఉన్నారండి, హాస్టల్లో పిల్లలు ఉన్నారండి, వారి పరిస్థితి ఏంటనే వారికి తల్లిదండ్రులు తలుచుకొని ఈ ఉపాయం చేయవచ్చు. మరి దారం మేము కట్టుకుంటే మాకు ఉపయోగం ఏంటని అనుమానం కూడా రావచ్చు. ఈ దారాన్ని మీరు ఏదైతే సంకల్పం చెప్పుకున్నారో, కోరుకున్నారో ఆ కోరిక ద్వారా మీ కాలికి కట్టుకోండి. ఎప్పుడు మార్చుకోవాలని చెప్తాను, వన్ బై వన్ చెప్తాను. ఎందుకంటే ఇది పూర్తిగా వివరణాత్మకంగా వింటేనే అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. కట్టే కొట్టే తెచ్చని చెప్పామనుకోండి, తర్వాత మీరు అర్థం కాకుండా దాన్ని వదిలేస్తారు. పూర్తిగా తెలుసుకోండి, పూర్తిగా చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది, అర్థమవుతుంది, క్వశ్చన్స్ ఉండవు. ఇది తల్లిదండ్రులు చేసి, తల్లిదండ్రుల్లో తల్లి కానీ తండ్రి కానీ నానమ్మలు తాతలు కూడా చేయవచ్చు. వాళ్ళ కాలికి కట్టుకుంటే, సమస్య చెప్పుకొని కట్టుకుంటే ఈ సమస్య మెల్లమెల్లగా మీకు తగ్గడం జరుగుతుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ఫస్ట్లోనే. ఈ దారం కట్టుకున్న తర్వాత ఎన్ని రోజులు ఉంచుకోవాలి? ఈ దారం మీ కాలుకి కట్టుకుంటే ఇరవై ఒక్క రోజులు ఉంచుకోవాలి. మళ్ళీ ఒక అనుమానం రావచ్చు, ఏమంటే చేతికి కట్టుకోకూడదా, కాలు కంటే ఎక్కడ కట్టుకోవాలని అడుగుతారు. కాలు కంటే కింద మీ మడం దగ్గర పైన, అంటే మరీ అరకాలు కాకుండా మడం దగ్గర మట్టికి ఉంటుంది కదా, అక్కడ కట్టుకోండి. ఇరవై ఒక్క రోజులు మీ కాలుకి ఉంచుకొని ఆ ఇరవై ఒక్క రోజుల తర్వాత ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ దారం తీసి పారేయండి. ఇలా ఎన్ని ఎన్నిసార్లు చేయాలి అంటే మీకు అనుకూలత వచ్చే వరకు కూడా ఈ దారంతో చేసుకోవచ్చు. మరి ఈ మీటర్న్నర మీ ఇంత దారం తీసుకోమన్నారు కదా, ఈ దారం వేస్ట్ అయిపోద్ది కదా అని మీరు అనుకోమాకండి. ఈ దారాన్ని మీరు మళ్ళీ ఇంకొకసారి వాడుకోవచ్చు. కానీ తీసుకున్నప్పుడు మాత్రం దారం పొడవు మీటర్ పావు ఉండాలి, అంటే నాలుగు అడుగులన్నా ఉండాలి. చిన్న మొక్క మాత్రం తీసుకోవచ్చు. అలాగే మీరు ఇంకొక చేయాల్సింది ఏంటంటే, ఈ దారం మనం కోరిక చెప్పుకున్నాం, కట్టుకున్నాం, ఫలితాలు రావడానికి రోజు ఏదైనా మంత్రం జపం చేయాలా అని మీరు అనుకోవచ్చు. మీరు ప్రతిరోజు మీరు ఓం హనుమదే నమః అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ ఉండండి ఓపిక ఉన్నప్పుడు. మాకు హనుమదే నమః అనుకోలేమండి, ఆంజనేయ అనుకుంటామండి అనుకోండి. భగవంతుని తలుచుకోవడం ఇక్కడ ఇంపార్టెంట్. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది, మనం ఈ గుడులు లేవండి మా దగ్గర, మేము చెయ్యవచ్చా? గుడులు లేకపోతే మీరు చెయ్యొద్దు, గుడి ఉంటేనే చెయ్యండి. అలాగే మళ్ళీ మనకి ఇంకొక అనుమానం కూడా రావచ్చు. ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నాం కదండి, మీరు సింధూరం చూపిస్తున్నారు, నూనె చూపిస్తున్నారు కదా, ఇది దేనికి వాడతారని అనుమానం రావచ్చు. మీరు గుర్తుంచుకోండి, ఈ దారం మామూలుగా శనేశ్వర ఆలయంలో అంటే శని భగవానుడు ఆలయంలో తీసుకువెళ్ళినప్పుడు నూనె టచ్ చేయండి. అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఈ సింధూరాన్ని స్వామివారికి దీపారాధన చేయాలి కదా, దీపారాధన చేసిన తర్వాత స్వామివారి దగ్గర నుంచి తీసుకొని ఇలా సింధూరంతో కొంచెం బొట్టు పెట్టుకోండి. బొట్టు పెట్టిన దారాన్ని మనం కాలుకి ధరించవచ్చా అని మనం రావచ్చు. బొట్టు పెట్టి సంకల్పం చెప్పుకొని ధరించడం వల్ల ఎలాంటి లోపం ఉండదు ఈ ఉపాయంలో. మీ సొంతగా మీరు అనుకుంటే నేనేం చేయలేను, ఎందుకంటే ఉపాయాన్ని కొంతమంది అర్థాలు కూడా చెప్తుంటారు నాకు, కాబట్టి చెప్తున్నాను. ఈ ఉపాయంలో చేసే విధానం ఇది. సరే, మనం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాం, చేసుకున్నాం, సింధూరం సమర్పించాము, కాలుకి కట్టుకున్నాం, ఏడు ముళ్ళేసాం, శనివారం నాడు కానీ మంగళవారం కానీ సేమ్ అలాగే ఈ ఉపాయంలో ఇంకొక చిన్న ఉపాయం ఒకటి ఉంది. అదేంటంటే ఈ మధ్య ఈ మధ్య కాలంలో భార్యాభర్తల సమస్య అంటే గొడవలు, విడాకులు అసలు ఇలాంటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. వారి పాయింట్ ఆఫ్ వ్యూలో డబ్బులు ఖర్చు కాకుండా ఈ ఈ ఉపాయాన్ని ఎలా వాడుకోవాలో చెప్తాను మీకు ఈ దారంతోనే. మనం ఎప్పుడైనా సరే ప్రతి చిన్న విషయానికి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. జాతకం కుదరలేదనో, సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలోనో, మీ అత్తగారు ఇలా అన్నారు, మీ అమ్మగారు ఇలా అన్నారు, మీ చెల్లి ఇలా అంది, మీ అన్నయ్య ఇలా అన్నాడు, ఇలాంటి విషయాలతో గొడవలు వస్తుంటాయి. అలాగే ఇంటర్నల్ ఈగో. ఇలాంటి సందర్భాల్లో ఈ దారంతో మనం ఈ ఉపాయాన్ని చేయడం వల్ల ఫలితాలు ఎలా వస్తాయో తెలుసుకుందాం. సేమ్ మీటర్ పావు దారం తీసుకోండి. ఇది మంగళవారం నాడు కానీ శనివారం నాడు చేయాలి. మీరు చేయాల్సింది ఏంటంటే మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఇది మిగతా దేవాలయానికి కాదు, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. వెళ్ళి స్వామివారి దగ్గర మీరు స్వామివారి దగ్గర దీన్ని ఏం ముళ్ళేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ చక్కగా దీపారాధన చేయండి. ఎక్కడ? దేవాలయంలో. సార్ మాకు దేవాలయంలో స్వా పూజారి గారు ఒప్పుకోరని అంటే నూనెని సమర్పించండి, ఆవు నెయ్యిని సమర్పించండి. చేసిన తర్వాత ఈ దారాన్ని స్వామివారి దగ్గర ఇలా చేత్తో పట్టుకొని, కుడి చేత్తో పట్టుకొని, ఇలా పట్టుకొని స్వామివారికి చూపించి ఈ మీటరం బావు దారాన్ని మీరు ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని ఏడు సార్లు మనసులో అనుకొని ఈ దారాన్ని స్వామివారికి చూపించి ఇంటికి తీసుకొచ్చుకోండి. వెనక తిరిగి చూసి చూడొచ్చా చూడకూడదు అనుమానం రావచ్చు, వెనక తిరిగి చూడవచ్చు. ఈ ఉపాయానికి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇంటికి వచ్చిన తర్వాత ఈ తాడుని ఎక్కడ పెట్టుకోవాలి? ఈ తాడుని తీసుకొచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మీరు పడుకునే పరుపు కింద మీరు తల పెడతారు కదా, తల వైపు పెట్టుకోండి. మా ఇంట్లో పరుపు లేదండి, మేము కిందే పడుకుంటామండి, మేము రోజు పక్కకి తెచ్చేస్తామండి, మేము చేసుకోవచ్చా? మీరు ఏదైతే పడుకుంటారో తల దిండు కింద అయినా సరే ఈ దారాన్ని యాస్టీజ్గా పెట్టేసేయండి. తల పక్క మీరు ఎటు పక్క తల పెడతారో అటు పక్క అలా పెట్టిన దారాన్ని నలభై ఒక్క రోజుల వరకు కూడా అలాగే ఉంచాలి. తర్వాత ఈ దారాన్ని తీసుకువెళ్ళి ఎవరి తొక్కని ప్రదేశంలో పడేయాలి. దీనికి ముడియాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇదేంటంటే చాలా సింపుల్గా ఉంది కదా గొడవలు తగ్గిపోవడానికి మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ చిన్న లిటిగేషన్ ఒకటి ఉంది. ఏంటంటే మీరు ఇది మంగళవారం కానీ శనివారం కానీ చేశారు కదా, స్వామివారి గుడికి తీసుకువెళ్ళారు, చేశారు, చూపించారు, వచ్చారు, దీపారాధన చేశారు. అక్కడ గుడిలో వెళ్ళినప్పుడు గుడిలో కంపల్సరిగా మీరు బాగా గుర్తుంచుకోండి, కంపల్సరిగా మీరు చేయాల్సిన పని ఏంటంటే హనుమాన్ చాలీసా చదువుకోవాలి. సార్ మేము హనుమాన్ చాలీసా చదవలేమండి, మరి ఏంటి పరిస్థితి? హనుమాన్ చాలీసా ఫోన్లోనే వినండి, మొబైల్ ఫోన్లో వినండి. సార్ మేము అది కూడా చేయలేమండి అంటే ఇది కంపల్సరీ. కంపల్సరీగా హనుమంత్ మంత్రాన్ని, ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని మనసులో అన్న నూట ఎనిమిది సార్లు అనుకోండి. హనుమాన్ చాలీసా చదవడం వల్ల చాలా ఉన్నతమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఇంటికి తీసుకొచ్చాం కదా దారాన్ని, ఇంట్లో పెట్టుకున్నాం. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ప్రతి శనివారం నాడు కానీ మంగళవారం నాడు కానీ తెచ్చిన తర్వాత మీ ఇంట్లో మీ పూజా మందిరంలో ఆవు నేతితో దీపం వెలిగించి ఆ దీపానికి వారం వారం ఈ దారాన్ని చూపించండి. ముడిలో ఏం అవసరం అవసరం లేదు. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గడానికి స్వామివారికి చూపించి మళ్ళీ తీసుకొచ్చి దీపాన్ని చూపించి హనుమతే నమః అనుకొని మీ పరుపు కింద లేదా మీ తలగడ కింద పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు ఆటోమేటిక్గా తగ్గడానికి అవకాశం ఉంటుంది. మీకు కన్ఫ్యూజన్ రావచ్చు, ఏంటంటే ఒకదానికి ముడేయమన్నారు, ఒకదానికి డైరెక్ట్గా పెట్టుకోమన్నారు, రెండు దేవాలయాలు చెప్పారు. ఇలా చేయకుండా మామూలుగా మాకు అందుబాటులో లేకుండా మేము చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చా ఈ ఉపాయాన్ని అంటే ఈ ఉపాయాన్ని ఇంట్లో చేయడానికి లేదు. ఎందుకంటే ఈ ఉపాయాన్ని కంపల్సరీగా దేవాలయంలో చేసుకొని రావాలి. ముడులు కూడా అక్కడే వేసుకోవాలి. ఫస్ట్ చెప్పుకున్న ఉపాయానికి, రెండో దానికి దేవాలయంలో చూపించిన తర్వాత మాత్రమే చేయాలి. గుర్తుంచుకోండి, నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ వాడుకోవచ్చు. కొన్ని ప్రాంతాల్లో ఆవ నూనెను కూడా వాడుతూ ఉంటారు. మనం మాత్రం నువ్వుల నూనె వాడుతుంటాం. స్వామివారికి దీపారాధన పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అనుమానం రావచ్చు, ఆవ నూనెతో పెట్టవచ్చా అని. కొన్ని ప్రాంతాల్లో పెడుతూ ఉంటారు. మీ ఓపికని బట్టి చేసుకోవచ్చు. మిత్రులారా, ఇవన్నీ కూడా మన పెద్దలు మనకి ఇచ్చిన గొప్ప విషయాలు.
నల్లదారం మనం మామూలుగా మెడలో కట్టుకుంటాము, చేతికి కట్టుకుంటాము, కాశీదారంగా వాడుతుంటాము, అన్నీ మానేసాం. ఒక రకంగా చెప్పాలంటే దిష్టికి ఇప్పుడు చాలామంది చూస్తుంటాం కదా. దీంట్లో ఉన్న శక్తి ఏంటంటే దారానికి ఉన్న శక్తిని భగవంతుడిని జోడించినప్పుడు ఆ శక్తి రెట్టింపయ్యి సమస్యల నుంచి బయటపడతాం. ఈ ఉపాయాల వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇది కంటిన్యూ మరి నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చా? మళ్ళీ మర్చిపోయిన ఉండవు అనుమానం ఒకటి. నెలసరి వచ్చినప్పుడు ఏంటి సార్ ఇది దారం తీసేసి పక్కన పడేయచ్చా అంటే అనుకోకూడదేమో కదా. ఈ ఉపాయానికి తల కింద పెట్టుకున్న దారానికి కాలుకి కట్టుకున్న దారానికి నెలసరితో సంబంధం లేదు. ఆడవారికి ఉంచుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇలాంటి అనుమానాలు ఉంటాయి కాబట్టి. ఇది వీడియో లాస్ట్కి వచ్చిన తర్వాత చెప్పడం ఎందుకు చెప్పానంటే మీకు అనుమానం, ఎందుకంటే పూర్తిగా వీడియో చూడరు. పూర్తిగా వీడియో చూడకుండా ఏం చేస్తారంటే అనుమానాలు ఎక్కువ వచ్చేస్తుంటాయి. కాబట్టి ఈ ఉపాయంలో అంటూ ముట్టుతో ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే ఈ ఉపాయం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మనకు జరిగే లాభం ఏంటంటే కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఆర్థిక సమస్యల్లో ఏదైతే ఇబ్బంది పడుతున్నామో ఆ సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు కనిపిస్తాయి. అలాగే గ్రహదోషాలు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాం అనుకునే వారికి తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే జనఘోష, నరఘోష తగ్గడానికి అవకాశం ఏర్పడుతుంది. గ్రహానుకూలత కూడా మనకు ఉంటుంది. ఒకటి గుర్తుంచుకోండి, నిత్యం మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీ ఇష్టదైవాన్ని కానీ మీ కులదైవాన్ని కానీ మీరు నిత్యం మనసులో మననం చేస్తూ ఉండండి. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ సమస్యల నుంచి తేలికగా బయటపడతారు. ఏమీ చేయకుండా ఏదో మన మంత్రాన్ని అనుకోకుండా ఫలితం వస్తుందా అంటే మీకు నమ్మకం ఉండాలి. ఈ ఉపాయాలు చేస్తున్నప్పుడు భగవంతుడు మనకు సహాయం చేస్తాడని చేసుకుంటే ఖచ్చితంగా ప్రకృతి మనకి సహాయం చేస్తుంది. నేచర్ నుంచి మనకు కావాల్సిన ఎనర్జీ మనకు వస్తుంది. మిత్రులారా, ఇలాంటివి ముందు ముందు మరిన్ని వీడియోలు మనం చేసుకుందాం. తేలిగ్గా అయ్యేవి ప్రయత్నం చేద్దాం. అలాగే మీరు నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.